కడుపార కనికరంబుత పెట్టి పల్లెటూరు కూడా అమ్మ లాంటిదే.
Hello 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 hello
ఒక్కసారి యాభై ఏళ్ల కిందట ఉన్న పల్లెను జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నా. ఏ వేళకొచ్చినా ఎవరెందరొచ్చినా చెంబుతో నిలిచి చేరదీసేది.
అవును అవును
కలిగింది కడుపార కనికరంబుత పెట్టి కథలు వెతలు చెప్పి కన్నీళ్లు పెట్టేది.
అవును అవును అవును.
ఆనాటి ఆత్మీయ అనురాగమేది నా పల్లె సీమల్లో, అనుబంధమేది నా పల్లె సీమల్లో.
ఆనాటి అందాల ఆటలే మాయే నా పల్లె సీమలో, పాటలే మాయే నా పల్లె సీమలో.
ఆనాటి ఆత్మీయ అనురాగమేది నా పల్లె సీమల్లో, అనుబంధమేది నా పల్లె సీమల్లో.
ఆనాటి ఆత్మీయ అనురాగమేది నా పల్లె సీమలో, అనుబంధమేది నా పల్లె సీమలో.
నా చిన్నతనమున నా పల్లెటూళ్ళలో తుమ్మ గజ్జలు గట్టి గంతులే వేసేది.
అవును అవును మన కీబోర్డు ప్యాడ్.
సింధు సింధు భాగవత యక్షగానాలలో, సింధు భాగవత యక్షగానాలలో చిన్ని కృష్ణుని వేసి మేసి మేమాడితే అందాల నా పల్లె నన్ను చూసి నవ్వేది, ననుగన్న నా తల్లి ముద్దాడి మురిసేది.
అవును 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 అవును.
ఆనాటి అందాల ఆటలే మాయే నా పల్లె సీమల్లో, పాటలే మాయే నా పల్లె సీమల్లో.
ఆనాటి అందాల ఆటలే మాయే నా పల్లె సీమలో, పాటలే మాయే నా పల్లె సీమలో.
వెన్నెల రాత్రుల్లో యక్షగానాలు నా పల్లె సీమల్లో, భాగవతాలే నా పల్లె సీమల్లో.
వెన్నెల రాత్రుల యక్షగానాలే నా పల్లె సీమలో, భాగవతాలే నా పల్లె సీమలో.
సిరిమువ్వ గజ్జల సింధులే మాయే నా పల్లె సీమల్లో, ఆటలే మాయే నా పల్లె సీమల్లో.
సిరిమువ్వ గజ్జల సింధులే మాయే నా పల్లె సీమలో, ఆటలే మాయే నా పల్లె సీమలో.
దసరా పండుగ వస్తే బతుకమ్మ కోలాట భజన కీర్తనలు బంతి పూల వనం. చిన్నలు పెద్దలు అందరము కలిసి ఆట పాటలతో జమ్మిగాడికి పోయి, చిన్నలు పెద్దలు అందరము కలిసి ఆట పాటలతోటి జమ్మికాడికి పోయి, జమ్మి ఆకులు తెచ్చి ఇల్లు తిరిగేది, పెద్దలు ఎదురైతే ప్రేమతో మొక్కేది.
మల్లేశం
కోపాలు తాపాలు కొసరేమి ఉన్నా అన్ని మరచిపోయి కలిసిపోయేది. ఆనాటి ఆత్మీయ అనురాగమేది నా పల్లె సీమల్లో, అనుబంధమేది నా పల్లె సీమల్లో.
ఆనాటి ఆత్మీయ అనురాగమేది నా పల్లె సీమలో, అనుబంధమేది నా పల్లె సీమలో.
కోలాట భజనలే మాయే నా పల్లె సీమల్లో, ఆటలే మాయే నా పల్లె సీమల్లో.
బతుకమ్మ కోలాట భజనలే మాయే నా పల్లె సీమలో, ఆటలే మాయే నా పల్లె సీమలో.
వెన్నెల రాత్రుల్లో యక్షగానాలే నా పల్లె సీమల్లో, భజనలే నా పల్లె సీమల్లో.
వెన్నెల రాత్రుల యక్షగానాలే నా పల్లె సీమలో, భాగవతాలే నా పల్లె సీమలో. ఇట్లా మన.